Nara Chandrababu Naidu గారు తాను ఎంతటి ప్రజారంజకమైనటువంటి పరిపాలన అందిస్తున్నానని ఊదరగొట్టుకునే నేత అయినప్పటికీ, ఎంత పారదర్శకమైన పాలన సాగిస్తున్నానని చెప్పుకున్నప్పటికీ ప్రజా ఉద్యమాల విషయానికి వస్తే ఆయన వాటిని ఉక్కుపాదంతో అణచివేస్తారనే సంగతి అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ప్రభుత్వ వైఫల్యం లేకపోతే అధినేతల మాట తప్పే ధోరణి చాలా స్పష్టంగా కనిపించే వ్యవహారాల్లో కూడా ఏదైనా ఉద్యమం మొదలైందంటే దానిని పోలీస్ ప్రయోగం ద్వారా పురిట్లోనే అణచివేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తుందని చెప్పేసి గత అనుభవాలని మనకందరికి కూడా గుర్తొస్తుంటాయి. అనేక అనుభవాలు కూడా మనం చూసాం. ఆ అనుభవాలు మనకి బాగా చెప్తుంటాయి కథలు కథలు. ఇలాంటి నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తమకు అన్యాయం చేస్తుందన్న బాధతో, తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి డిమాండ్తో తాజాగా రాష్ట్రంలోని వాలంటీర్లు 3 రోజుల పాటు చేయబోతున్నటువంటి నిరసన ఉద్యమాల పట్ల కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో రాష్ట్రంలోనే వాలంటీర్లకు రకరకాల హామీలు ఇచ్చాడు. వారికి ఉద్యోగ భద్రత కల్పిస్తా అని చెప్పేసి చెప్పాడు. తొలుత రాష్ట్రంలో మహిళలు అదృశ్యం కావడానికి, అదేవిధంగా ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతుండడానికి వాలంటీర్లే కారణమని చెప్పేసి వ్యాఖ్యానించిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ తర్వాత మాటలు దిద్దుకుని వాలంటీర్లను ఊరడించే ప్రకటన కూడా చేశాడు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక అడుగు ముందుకేసి వాలంటీర్ల వేతనాల్ని 10,000కు పెంచుతా అని చెప్పేసి చాలా ఘనమైన హామీ కూడా ఇచ్చాడు. వారికి ఇంకా అద్భుతమైనటువంటి భవిష్యత్తు చూపిస్తా అని చెప్పేసి కూడా చెప్పాడు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి కొలుదీరిన తర్వాత వాలంటీర్ల పరిస్థితి, వాళ్ళకి పరిస్థితి ఎలా ఉందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. వారికి జీతాలు పెంచడం కాదు కదా, అసలు పనే లేకుండా చేసేశారు. వాలంటీర్లు ఉండగా పెన్షన్ల పంపిణీ మొత్తం వారి చేతుల మీదుగానే జరుగుతూ ఉండేది. ఇప్పుడు అసలు పెన్షన్ల వ్యవహారంలో వాలంటీర్ల పాత్ర అనువంత కూడా లేకుండా చేసేశారు కూటమి ప్రభుత్వం. ప్రజలు కూడా వాలంటీర్లు అనే పదాన్ని క్రమంగా మర్చిపోతున్నారు. ఇప్పుడు పెన్షన్లు పంచుతున్నంత కూడా ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. నిన్న మొన్న ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త పెన్షన్ డబ్బుల్ని చేతిలో పెట్టుకొని, లక్షల రూపాయలని చేతిలో పెట్టుకొని, ఇదిగో రేపు పంచడానికి వెళ్తున్నానని చెప్పేసి ఒక రీల్ కూడా చేశాడు, వీడియో. ప్రభుత్వ సొమ్ము ప్రజలకు పంచడానికి ఆ డబ్బులు తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేతిలో ఉన్నాయి. డబ్బులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు.
అంటే వాలంటీర్లు కంప్లీట్గా పోయారు. మొత్తం కూడా పెన్షన్ల పంపిణీ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా నడుస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే జన్మభూమి కమిటీలు, ఏదో మొన్న కూడా ఏదో స్టేట్మెంట్ ఇచ్చానుకున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు, జన్మభూమి కమిటీలు వస్తాయి అనేసి. వస్తాయి, ఎందుకు రాదు? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జన్మభూమి కమిటీలు రాకపోతే ఆశ్చర్యకరమే కానీ వస్తే ఆశ్చర్యకరమైతే ఏం లేదు. ఇలాంటి నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తమకి ఇచ్చిన మాట తప్పారని చెప్పేసి ఆరోపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఉన్నటువంటి వాలంటీర్లు 3 రోజుల నిరసన కార్యక్రమాలు కూడా పిలుపునిచ్చారు. 2వ తేదీన తమ ఆవేదనతో వినతి పత్రాలు అందించడం, 3వ తేదీన జిల్లా కేంద్రాల్లో మోకాళ్ళ మీద కూర్చొని భిక్షాటన చేయడం, 4వ తేదీన బ్యాక్ టు వాక్ పేరుతో వెనుకకు నడుస్తూ నిరసన కూడా తెలియజేయబోతున్నారంట. అయితే వీరి నిరసనని చంద్రబాబు నాయుడు గారు సహిస్తాడా అనేదే క్వశ్చన్ మార్క్. అసలే వాలంటీర్లు అంటేనే వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనే మంటతో ఉండే నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఈ రీతిన నిరసనలు తెలియజేస్తే ఉక్కు పాదంతో అణచివేయకుండా ఉంటాడా నారా చంద్రబాబు నాయుడు గారు అనేది ప్రజల్లో అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే గతంలో మనం అనేక సందర్భాల్లో అనేక మంది అనేక రకరకాలుగా వాళ్ళందరూ ఉద్యమాలు చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా తొక్కి నారదీశాడో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చినటువంటి ప్రజల్ని తుపాకులు పెట్టి మరీ కాల్చి చంపించాడు నారా చంద్రబాబు నాయుడు గారు. హైదరాబాద్లో నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపించేశాడు. కరెంటుకు సంబంధించి కరెంట్ ఛార్జీలు పెంచాడనేసి ఏమో అప్పుడు జరిగింది. అవి చూసిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఉచిత కరెంట్ రావడం కూడా జరిగింది. అంతకుముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కార్యక్రమాలు చాలా చేశాడు. అలాంటిది ఇప్పుడు వాలంటీర్లు రోడ్డు మీదకి వస్తారంటే చంద్రబాబు నాయుడు గారు సహిస్తాడా, ఊరుకుంటాడా, తొక్కి నార తీడా? చూడాలి మరి దీని మీద వాలంటీర్లు ఏ విధంగా స్పందిస్తారో, నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తాడు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందిస్తారో, కూటమి నాయకులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.